ఫిబ్రవరి 12వ తేదీన దేశవ్యాప్త సమ్మెలో భాగంగా టేక్మాల్ మండలంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ వర్కర్స్ అందరూ కూడా పాల్గొంటున్నారని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు టేక్మాల్ మండల ఎంపీడీఓ కార్యాలయంలో సెక్షన్ ఆఫీసర్ గారికి సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది.
చేయండి. నాకేం కష్టమైతుంది? నేను బండి మీద ఉన్నా, బండి మీద ఉన్నా, నాకు హెల్ప్ చేస్తలేదు, మాట్లాడుతున్నా కదా.
మరి గ్రామ పంచాయతీ కార్మికులు ఇలా వేతనాలు లేక 4 నెలలు గడుస్తున్నది. మరి 4 నెలల నుంచి ఏ విధంగా తిని గ్రామాల్లో పనిచేయాలనేది మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం.
అవును.
అలాగే కేంద్ర ప్రభుత్వము 29 రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చింది.
మీకు 10 మంది అదే అంటున్నా,
మరి లేబర్ కోడ్ల వల్ల కార్మికుల యొక్క హక్కుల మీద దాడి చేయడమే జరుగుతుంది. మరి కార్మికులకు రక్షణగా ఉన్నటువంటి 29 రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు చేసినందుకు అవి యజమాన్యానికి మేలున్నాయి తప్ప కార్మికులకు ఉరితాడుగా ఉన్నాయి. మరి లేబర్ కోడ్లను రద్దు చేసి యథావిధిగా కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా కూడా ఫిబ్రవరి 12వ తేదీన సమ్మె కొనసాగుతా ఉంది. ఒకవైపు కార్మికులు కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంటే, మరి కేంద్ర బీజేపీ ప్రభుత్వం మాత్రం కేవలం రోజుకి 176 రూపాయలు మాత్రమే ఉండాలన్నట్టుగా నిర్ణయం చేస్తున్నాడు. మరి ఇది సరైనది కాదు. మాకు కనీస వేతనము 26,000 ఇవ్వాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనము ప్రభుత్వం అమలు చేయాలి.
రావాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి. గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలను చెల్లించాలి. అలాగే పిఎఫ్, ఈఎస్ఐ ప్రమాద బీమా సౌకర్యము కల్పించాలి. రెండవ పిఆర్సీలో రాష్ట్ర ప్రభుత్వము గ్రామ పంచాయతీ కార్మికులకు అవకాశము కల్పించి వాళ్లకు పిఆర్సీని అమలు చేయాలి. అలాగే కార్మికులు చనిపోతే కేవలం మట్టి ఖర్చులు 10,000 కాకుండా 20,000 ఇవ్వాలి. వాళ్ళకి ఇన్సూరెన్స్ కల్పించాలి. పోస్టల్ ద్వారా ఇన్సూరెన్స్ కూడా కల్పించాలి. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పైననే మనం ఫిబ్రవరి 12వ తేదీన జరగబోయేటటువంటి సమ్మెలో మొత్తం మండలంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది మొత్తం కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీకు నేను కాదు కాదు.
CITU కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, జీతాలు జీతాలు
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే, గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్
ఇవ్వాలి ఇవ్వాలి, ఇవ్వాలి ఇవ్వాలి, చేయాలి చేయాలి,
గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ లేబర్ కోడ్లను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను కార్మిక చట్టాలను అమలు చేయాలి, కార్మిక చట్టాలను
చేయాలి చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.